హాయ్ అండి, అందరికీ నమస్కారం. శుభ ఇంటి వంటకాల ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనము పూలమాకిని అటుకులు, శనగపప్పులు, శనగ బేడలు, ఈ మొక్కజొన్న అటుకులు అండి, అన్నీ మిక్సీ మిక్చర్ చేసుకుందామండి. పూలమాకిని మిక్చర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ అంటించినానండి నేను. ఇలాగా ఎంచుకుందాము. ఇవి మెత్తగా లేకోకుండా ఇట్లా కొంచెం వేయించుకుంటే బాగుంటాయి. ఇవి సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. కొద్దిగా వేయించితే ఇట్లా మెత్తగా సాగకోకుండా ఉంటాయి. ఇదిగోండి, వేగినా ఇవి పుల్లమకిని వేగింది. అట్లా కాకపోతే ఇవి మాడిపోతాయండి. సిమ్లో పెట్టుకొని నిదానంగా ఏం చేసుకోవాల్సిందేను. ఇదిగోండి, ఇవి జొన్న అటుకులు, ఇవి మొక్కజొన్న అటుకులు. కప్పు తీసుకున్నా, ఒక కప్పు వేసిన గుండ్లు వేయించుకొని పొట్టు తీసి పెట్టుకున్నానండి. దీన్నేమి ఆయిల్లో వేయించిన అవసరం లేదు. ఇప్పుడు ఆయిల్ పోసి పెట్టుకున్నాను. ఇవి అటుకులండి. లాస్ట్లో అట్లా వేసేస్తే సరిపోతుంది. శనగ బేడలు మూడు గంటల ముందు నానబెట్టి ఒక అర్ధ గంట ఆరబెట్టేసినానండి. బట్ట మీద వేసేసి ఇలాగా తడి లేకోకుండా, మరీ నీళ్ళు నీళ్ళు లేకోకుండా ఇలాగా ఆరబెట్టి వేసేసుకున్నాను. ఓకే అండి, ఇవన్నీ కలిపేసి ఆయిల్ కాగితే శనగబ్యాళ్ళు వేసినానండి ఆయిల్లోకి. కొంచెం ఆయిల్ కాగనిచ్చేస్తే ఇదిగోండి, శనగబ్యాళ్ళు ఆల్మోస్ట్ వేగిపోయాయండి. ఇలా చూసుకోవాలి మనము.
ఓకే అండి, అయిపోయినాయి. చల్లగైతలకి సరిపోతాయి, మళ్ళీ గట్టిగా అయిపోతాయి. ఇవి ఇట్లా దీంట్లోకి వేసుకోవాలండి. సిమ్లో పెట్టుకున్నాను స్టవ్. అన్నీ తీసి పూల మాకినీలోకి వేసేస్తాను. సిమ్లో పెట్టింటి కదండి, ఆయిల్ కొంచెం కాగిన్లే. ఈ అటుకులు ఇట్లా పై పై వేసుకోవాలండి. లాస్ట్లో నుసి ఉంటుంది, అదంతా గలీజ్ అయిపోతుంది ఆయిల్. సిమ్లో పెట్టుకోవాలి దీన్ని వేయించుకున్నప్పుడు. పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఇవి వేయించి పొట్టు తీసుకోండి. వీటిని అట్లా వేసి వేస్తాను. ఏమి ఎగబట్టదు. అన్నీ అయిపోయినాయండి, వేయించేటివన్నీ అయిపోయినాయి. వేయించుకున్నాను. ఇవి ఆయిల్ కాకనే వేసినాను కదండి, కొంచెం రెడ్గా వచ్చినాయి. అటుకులు, శనగపప్పు, వేరుశనగ గుండ్లు, మొక్కజొన్నల అటుకులు, పూల మకిని, శనగబేడలు.
ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ అండి. దీంట్లో ఉప్పు వేసినాను. ఇక్కడ సాల్ట్ తీసుకున్నాను కొంచెము, కొంచెం కారం పొడి అండి. ఇవన్నీ మిక్స్ చేసి చల్లేద్దాం. మనం ఎలాగా తినాలనుకుంటే కారం ఉప్పు అలాగా చల్లేసుకుంటే అయిపోతుందండి. ఇక ఆల్మోస్ట్ ఆయిల్ అంతా ఉంటుంది కదా దీనికి. దీనికేం నేను ఎల్లుల్లిపాయ వేయలేదండి, అందుకనేసి వేయలేదు. వేసుకోవాలనుకుంటే అట్లా ఆయిల్లోనే వేసుకోవచ్చండి. కొంచెం డ్రై చేసేసి రోస్ట్ చేసేసి వేసుకోవచ్చు. లైట్గా వేసుకుంటానండి, నా మనమడు తింటాడు. దీనివల్ల శనగబేళ్ళు ఎక్కడ పోయినాయండి లోపలికి, ఇగో కనిపిస్తున్నాయి. అయిగోండి కనిపిస్తున్నాయి. బాగా వేగినాయి, బాగా బొరుగు బొరుగు వచ్చినాయండి ఈ శనగబేళ్ళు నానబెట్టినాం కదా. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసుకోండి. వావ్, భలే ఉన్నాయండి. కొంచెం కారం పడుతుంది.
అయిపోయినాయండి మిక్చర్, పూల మకిని మిక్చరు రెడీ అయింది. మీరు కూడా చేసుకోండి, పిల్లలకు పెట్టండి. దసరా హాలిడేస్లో పిల్లలు ఇంట్లోకి వస్తారు కదా, హాస్టల్ నుంచి నుంచి అంతా చేసి పెడితే వాళ్ళే తింటారండి. చాలా అసలు చాలా టేస్టీగా ఉండండి. ఇవన్నీ బాగా వేయించినాం కదా, కరం కరం అని బాగున్నాయి, కరకరలాడుతుండయండి. Subha Inti vantakalu ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు చేసుకోండి పూల మకిని మిక్చర్. ఓకే, అన్నీ కలిపేస్తే ఇది వచ్చిందండి నాకు. కొద్దిగానే చేసినాను నేను. బాయ్.